దృష్టి కేంద్రీకరిస్తారని అనుకోవడం లేదు.
రైట్ అండి, మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు, ఎలా ఉండబోతోంది రాబోయే ఎన్నికలు జరగబోతున్న 4 రాష్ట్రాలకి వరాలు గుప్పించడం? ఎప్పుడూ తెలుగు రాష్ట్రాల మీద సౌత్ ప్రేమ చూపిస్తూనే ఉంటారు, ఏది పార్ట్నర్స్ ఉన్న ఎలయన్స్ పార్ట్నర్స్గా ఉన్నప్పటికీ కూడా. సరే, ఏ మొహమాటలు ఇక్కడున్న ప్రభుత్వాలకు అడ్డొస్తున్నాయో, లేకపోతే అక్కడ వాళ్ళు వీళ్ళని అసలు కన్సిడరేషన్లోకి తీసుకోవట్లేదో కేంద్రంలో, ప్రత్యేకించి బీజేపీకి వచ్చిన చూపు ఉంది అని అంటుంటారు. సరే, ఇవాళ మరి ఎన్డీఏ సంకీర్ణంలో నిలబడిందంటే ఆంధ్రప్రదేశ్ వల్ల, బీహార్ వల్ల. మరి బీహార్కి లాస్ట్ టైం చూసాం ఎలా వరాలు ఇచ్చారో, వాటిని ఎలా అమలు చేసుకుంటూ వస్తున్నారు. How about Andhra Pradesh? ముందర ఓవరాల్ పర్సెప్షన్ తీసుకున్న తర్వాత ఏపీకి వద్దాం సార్.
ఒక విషయం మనము ఈ బడ్జెట్ విషయంలో తప్పకుండా ఆలోచించాల్సిన విషయాలు ఏమన్నా ఉంటే, ప్రపంచమంతా కూడా అంతర్జాతీయంగా ఒడిదుడుకులు ఉన్నాయి, వాణిజ్య ముప్పులు ఉన్నాయి, విపరీతమైన డిస్టర్బెన్స్ ఉంది, ఏ దేశము నిలకడగా లేదు ఆర్థికమైనటువంటి విషయాల్లో. అలాంటి సందర్భంలో భారత్ కంటిన్యూస్ గా ప్రోగ్రెసివ్ దీంట్లోనే ఉండడం అనేది ముందుగా మనము welcome చేయాలి. ఇప్పటికి కూడా కంటిన్యూస్ గా ద్రవ్యోల్బణము పూర్తి అదుపులో ఉండడం అనేది కూడా మనం welcome చేయాలి. అయితే రెవెన్యూ లోటు పెరుగుతున్నది వాస్తవం.
Economic survey presentation సందర్భంగా కాగితాల్లో అదుపులో ఉందా సార్? నిజంగా అదుపులో ఉందా?
ద్రవ్యోల్బణము మనం చూస్తున్నాం, ఇంత నియంత్రణ ఎప్పుడూ ఉండలేదు, కంటిన్యూస్ గా నియంత్రణలోనే ఉంది మనకి ఇప్పటికి కూడా. కనుక కొంత రెవెన్యూ లోటు పెరిగింది. వారు పెద్దలు చెప్పినట్టుగా రూపాయి రాక పోక విషయంలో అవన్నీ నిజాలు, దాన్ని ఏమీ కాదనలేదు, అప్పు ద్వారా ఎక్కువగా వస్తూ ఉంది. అయితే ఈసారి నిబద్ధతను ప్రకటించారు, దీన్ని తగ్గించడానికి, రెవెన్యూ లోటును తగ్గించడానికి కట్టుబడి ఉన్నాం, మినిమం పర్సంటేజ్ ఇంత తగ్గిస్తూ పోవాలి అనేది ఒక ప్రకటన అయితే ప్రభుత్వం వైపు నుంచి కూడా వచ్చింది. కానీ ఆ దేశ హితం కోరి ఇది అందరం కోరుకోవాల్సిందే. కనుక స్థిరంగా మనము డెవలప్ అవుతూ 7.2 7.4 GDPలో ఈ సమయంలో ఈ భూగోళం పైన ఇంత ఒడిదుడుకుల మధ్యలో కూడా నిలకడగా ఉండడం అనేది మనం welcome చేయాలి. సరే, అటు ఇటు ఈ రాష్ట్రాలకు ఎలా అనేది పొలిటికల్ క్యాలిక్యులేషన్స్ ఎప్పుడు ఉండేవి. ఎట్లయితే వారు చెప్పినట్టుగా ఎన్నికలు ఉండే రాష్ట్రాలకు ఏ ప్రభుత్వం అయినా చేస్తుంది, అది చేయకపోతే మరి రాజకీయాలు ఎందుకు ఉండాలి, ఉండకూడదు కూడా. కనుక అది కొంత చేస్తుంది. బీహార్లో పోయినసారి చేసిన మాట వాస్తవం, అక్కడ ఆ ఫలితాలు కూడా వాళ్ళు పొందారు. కానీ బడ్జెట్ కంటిన్యూ అవుతుంది బీహార్కు ఇప్పుడు కూడా. కనుక అక్కడ ముఖ్యంగా కిసాన్ సంబంధించి ఇండస్ట్రీస్ అక్కడ పెట్టడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి కనుక బీహార్ లబ్ధి పొందింది. అలాగే రేపు వెనుకలుండే రాష్ట్రాలు లబ్ధి పొందుతాయి. దేశంలోని రాష్ట్రాలే కదా లబ్ధి పొందేది, పొందితే ఇబ్బంది ఏం పడకూడదు మనం కూడా. అయితే ఇప్పుడు మనకు తెలంగాణ ఆంధ్ర విషయంలో సవతి తల్లి ప్రేమ ఇలాంటి పదాలన్నీ వస్తూ ఉంటాయి. కానీ అట్లే అట్లే కొద్దిగా అటు ఇటు ఉన్నా వచ్చేది వస్తూనే ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు విభజన తర్వాత ఒక లాభం ఏం జరిగింది ఏపీకి అని అంటే, ఎక్కడ కూడా ఇంతవరకు స్వతంత్ర చరిత్రలో ఇన్ని నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రాలేదు. At a time, very brief టైంలో central institutions, IITs, NITs, central universities, ఐఐఎస్సిలు ఇలాంటివి అన్ని కూడా ఒక్కసారిగా వచ్చేసాయి. ఇది చాలా గొప్ప విషయం. అది నేను చూస్తున్న విద్యారంగంలో అయితే ఏపీకి వచ్చినటువంటి ఇవి, అది ఒక రకంగా మనకు మంచి లాభం చేకూర్చింది. అంటే రావడం అంటే ఊరికే కాగితం మీద రాకుండా ఇన్స్టిట్యూషన్స్ ఒక 500 కోట్లు 1000 కోట్లు పెట్టేసి కట్టడము, అడ్మిషన్స్ ప్రారంభించడము, దేశ దేశాల నుంచి విద్యార్థులు ఇక్కడికి రావడం, ఇలాంటివన్నీ కూడా కళ్ళ ముందు జరుగుతున్నటువంటి విషయాలు. ఏపీలో 2 సెంట్రల్ యూనివర్సిటీస్ మనం ఊహిస్తామా? అనంతపూర్లో ఒకటి, లేకపోతే విజయనగరంలో ఒకటి, ఇలాంటివన్నీ కూడా వచ్చాయి. ఐఐటీలు, ఎన్ఐటీలు ఇవేవి లేవు గతంలో. కంబైన్డ్ గా ఉన్నందుకే మరి ఏపీకి నష్టం జరిగిందో ఏమో అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇండిపెండెంట్ గా ఒక్క ఆంధ్రప్రదేశ్ కి ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ వచ్చాయి. లెక్క పెడితే చాలా పెద్దగా ఉన్నాయి, సుమారుగా 15 వరకు ఉన్నాయి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్. సో అలా మనం చూస్తుంటే కొంచెం అటు ఇటు అయినప్పటికీ కూడా నా ఉద్దేశం ఏంటంటే ఎన్నికల లబ్ధి కోసం కేటాయింపులు జరిగినప్పటికీ కూడా ఓవరాల్ గా కంట్రీలో రైల్వేస్ కానీ, లేకపోతే ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో, లేకపోతే విమాన సౌకర్యాలు కానీ పెద్ద ఎత్తున పెరిగిపోతా ఉన్నాయి. కనుక ఒక 70 విమానాశ్రయాలు ఉంటే 170 వరకు పెరిగిపోయినాయి 10 ఏళ్లలో. ఇలాంటివి నేషనల్ ఇన్స్టిట్యూషన్స్, ఐఐఎమ్స్, ఐఐటి ఇవన్నిటి కూడా సంఖ్య పెరిగిపోతాం దేశవ్యాప్తంగా. నేను రాష్ట్రాల గురించి మాట్లాడడం లేదు. ఇన్ఫ్రా విషయంలో చాలా పెద్ద ఎత్తున పెరుగుతుంది, నెట్వర్కింగ్ పెరుగుతుంది, రోడ్లు, రైల్వేస్ పెరుగుతున్నాయి, మెల్లమెల్లగా రైళ్ల యొక్క వేగము పెరుగుతుంది, కనుక స్పీడ్ ట్రైన్స్ యొక్క నంబర్ పెరిగిపోతా ఉంది. ఆ విధంగా దేశము ప్రగతి వైపు నడకలు వేస్తుంది, నిలకడగా వేస్తుంది. మెల్లగా వేసినా పర్వాలేదు కానీ తప్పకుండా ప్రగతి మార్గంలో నడుస్తున్నాం అనే విషయం మాత్రం నేను స్పష్టంగా ఒక మాట ప్రాథమికంగా చెప్పాలని అనిపించిందండి.
రైట్ సార్, మళ్ళీ మీ దగ్గర వస్తా. ఒకసారి ఇంద్రనీల్ రెడ్డి గారి దగ్గరికి వెళ్దాం. ఇంద్రనీల్ రెడ్డి గారు, సరే ప్రీ బడ్జెట్ గురించి వాళ్ళు మాట్లాడుకుంటున్నాం, దానికన్నా సంబంధించిన కొన్ని అంచనాలు వచ్చినాయి. నిన్న ఎకనామిక్ సర్వే చూశారు, అన్ఎంప్లాయ్మెంట్ మీద పెద్దగా ఫోకస్ ఎక్కడ కనపడలేదు. దాదాపు 300 పేజీలు పైబడి చదివితే దాని మీద పెద్ద ఫోకస్ విన్నాం. ఇన్ఫ్రాలో okay, we are achieving in getting results?
అంటే BJP ప్రభుత్వం అధికారంలో ఉన్న ప్రతిసారి కూడా క్యాపెక్స్ అంటే ఓన్లీ Capital expenditure మీద ఫోకస్ చేసి మీకు నేషనల్ హైవేస్, ఇన్ఫ్రా డెవలప్మెంట్ దాని వలన అభివృద్ధి జరుగుతుంది అనే ఫోకస్డ్గా ఉంటారు. కానివ్వండి, వ్యవసాయము, గ్రామీణాభివృద్ధి, లేదు నిరుద్యోగం పెరిగిపోతుంది, వీటి మీద ఫోకస్ చాలా తక్కువ ఉంటుంది వాళ్ళది. మీరు కానీ తీసుకుంటే ఈ బడ్జెట్లో అంటే జనరల్గా ఫస్ట్ మనము ప్రజల యొక్క ఆకాంక్షలు ఏంటి అనేది చూసుకుంటే ట్యాక్స్ ఎగ్జెంప్షన్స్ పెరుగుతాయా లేదా, అండ్ రీసెంట్గా ఒక న్యూస్ ఏం రిలీజ్ చేశారు, లీక్ ఇచ్చారు, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు జాబ్ చేస్తుంటే వాళ్ళ కంబైన్డ్ ట్యాక్స్ ఫైలింగ్ సొల్యూషన్ చెబుతారని చూస్తున్నారు. అయితే ప్రధానంగా అసలు పెట్రోల్ ధరని అనేదాన్ని, పెట్రోల్ అనేదాన్ని జిఎస్టీలో